ఫ్రెండ్స్, మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే పద్మనాభ స్వామి కొండ, పద్మనాభం గ్రామం అనమాట, విశాఖపట్నం జిల్లా. ఇప్పుడు మన ఆ కొండ మీదకైతే వెళ్తున్నాము. అక్కడ పద్మనాభ స్వామి దేవాలయం అయితే ఉంటుంది. కిందన కూడా గుడి ఉంది, అది కూడా చాలా బాగుంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇది పద్మనాభం గ్రామంలో ఉన్న కిందన దేవాలయం అనమాట, కొండ కిందనున్న దేవాలయం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం పద్మనాభ స్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. సారీ, ఇది పద్మనాభ స్వామి టెంపుల్ అయితే కాదు, ఈ కొండ మీద ఉన్నది పద్మనాభ స్వామి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి కుంతి మాధవ టెంపుల్ అనమాట. ఇది కుంతి మాధవ టెంపుల్ అంట. అంటే కుంతి మాత కోరిక మేరకు శ్రీకృష్ణుడు తన అత్త పేరు, కుంతిమాత శ్రీకృష్ణుడికి అత్త అవుతున్నారు కదా, ఆ అత్త పేరు ముందు వచ్చి తన పేరు వెనక వచ్చేలాగా తన ఆశీర్వాదంతో అయితే ఈ టెంపుల్ని అయితే మన విజయనగరం రాజుగారు అయితే 600 సంవత్సరాల క్రిందట నిర్మించారంట. కానీ ఈ ఆలయం వచ్చేసి అదే ఈ తాలూకా రూపాలు ఇవన్నీ, ఈ స్వామి తాలూకా అవన్నీ కూడా ద్వాపరయుగం కాలం నుంచి కూడా వస్తున్నాయంట. కానీ మన విజయనగరం రాజుగారు అయితే ఈ టెంపుల్ని అయితే నిర్మించడం అయితే జరిగింది. ఈ కిందని, ఈ కొండ కిందని పద్మనాభంలో గ్రామంలో ఉన్న కొండ కిందన ఉన్న టెంపుల్ అయితే కుంతి మాధవ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ మనకి కొండ మీద ఉన్న టెంపుల్ వచ్చేసి అది మెయిన్ టెంపుల్ అనమాట, పద్మనాభ స్వామి టెంపుల్. ట్రెక్కింగ్ అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ వెళ్దాం పైకి. పైకి వెళ్ళి మీకు మొత్తం వ్యూ అంతా చూపిస్తాను. చూస్తున్నారు కదా ఇప్పుడు ఈ టెంపుల్, ఆ కొండపైన వచ్చేసి పద్మనాభ స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి కుంతి మాధవ స్వామి టెంపుల్ కొండ కిందని. చూస్తున్నారు కదా, ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఆ రోజుల్లోని చూడండి, పైన మీకు కొద్దిగా అవి కూడా కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి ఐరన్ అనమాట. ఐరన్ ట్రాక్ లాగా నిర్మించారు ఆ రోజుల్లో. చూడండి, అంటే ఆ సపోర్ట్ తీసుకున్నారన్నమాట ఈ టెంపుల్ నిర్మాణానికి. అగోండి, అక్కడ కూడా ఐరన్ లాంటిది ఉంది కదా. ఇవి ఎంట్రన్స్ మెట్లు ఇదనమాట, ఆ రోజుల్లోనే కట్టిన మెట్లు ఇవన్నీ కూడా. రేపు కార్తీక అమావాస్య రోజు ఇక్కడ దీపారాధన జరుగుతుందంట. ఫుల్గా ఈ రోజు, ఆ రోజు మొత్తం అంతా కూడా దీపాలతో ఫుల్గా అలంకరిస్తారంట మెట్లన్నీ కూడా. ఆ కార్యక్రమం కోసం అయితే ఇక్కడ అందరూ కూడా ఇలా శుభ్రం చేస్తున్నారు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సగం వరకు అయితే వచ్చాం అనమాట. అంటే ఇంకా ఉంది, చాలా ఉంది ట్రెక్కింగ్. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగుంది. చిన్నది మీకు అలాగా ఒక 5 సెకండ్స్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కార్తీక అమావాస్యకి దీపారాధన జరుగుతుందంట. దానికోసం అని చెప్పేసి ఇక్కడ అందరూ కూడా ఇలా క్లీనింగ్ చేస్తున్నారు. ఎదురు చూస్తున్నారు కదా, అదే గోస్తని నది, తాటిపూడి రివర్ ఉంది కదా, తాటిపూడి డ్యామ్ ఉంది కదా, ఆ డ్యామ్ నుంచి వస్తున్న వాటర్ అలాగ వెళ్తుంది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి నేను చూస్తుండగా నాకు ఒకటైతే కనిపించింది. అది బ్రిటిష్ కాలం నాటి వంతెన అనమాట. అది మీకు చూపిస్తాను చూడండి జూమ్ చేసి.
అగోండి, అక్కడ కనిపిస్తుంది, చూస్తున్నారు కదా, అదే బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జి అన్నమాట. ఆ టైంలోని ఏరియా అంతా కూడా బ్రిటిష్ గవర్నమెంట్ ఎక్కువగా ప్రభావం ఉండేదన్నమాట. ఆ నది మీద నుంచి ఆ బ్రిడ్జి అయితే ఆ రోజుల్లో నిర్మించారు. చూడండి, ఇప్పుడు మన వాళ్ళు కొత్తగా వేసిన బ్రిడ్జి ఇది. ఇది మనం నిర్మించుకున్న బ్రిడ్జి. అక్కడి నుంచి దూరంగా కనిపిస్తుంది కదా, అది బ్రిటిష్ గవర్నమెంట్ నిర్మించిన బ్రిడ్జి అన్నమాట. చూస్తున్నారు కదా బ్యాక్ వ్యూ. మనమైతే ప్రెసెంట్ 300 మెట్లు ఎక్కి వచ్చాం అనమాట. మొత్తం 1250 మెట్లు ఎన్నో ఉంటాయని అన్నారు కింద పెద్దోళ్ళు. చూద్దాం ఇంకా. స్టెప్స్ మొత్తం వచ్చేసి ఎల్ షేప్లో ఉంటాయి అనమాట. ఇప్పుడు మనం కరెక్ట్గా ఆ ప్లేస్కి అయితే వచ్చాం. ఇక్కడ CHPW pool అని ఏదో ఉంది. చూస్తున్నారు కదా మనం ఇప్పుడు వచ్చిన రూటు మెట్లంట. ఇప్పుడు మళ్ళీ మనం ఇలా వెళ్ళాలి. ఇక్కడ నుంచి సేమ్ మోకాల పర్వతం ఎలాగుంటుందో మొత్తం అంతా అలాగే ఉంది. కానీ ఆ కాలంలోని చూస్తున్నారు కదా, మొత్తం ఈ మెట్లన్నీ కూడా ఇలాంటి స్టోన్ తోటి అయితే నిర్మించారు. ఇది రాజుల కాలంలో నిర్మించింది అనమాట. అంటే ఈ మెట్ల మార్గం అంతా కూడా, ఈ మెట్ల మార్గం అంతా కూడా రాజుల టైంలోని చూడండి ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళతో అయితే నిర్మించారు. నెక్స్ట్ వచ్చేవాళ్ళు దయచేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ గట్రా దయచేసి ఎలాంటివి అయితే ఇలాంటి ప్లేస్లో వెయ్యొద్దు. చూస్తున్నారు కదా, పైకి వెళ్ళే దారి అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఇలా ఉన్న రూట్ని మనం ఇందాక చూసాం కదా, వాళ్ళు అంత నీట్గా అయితే శుభ్రం చేస్తున్నారు. పైకి వచ్చేటప్పుడు ఇదేదో భైరవ ద్వీపంలో ఉన్న చెట్టులా కనిపించింది సడన్గా. చూస్తున్నారు కదా, ఇది ఆ కాలం నాటిది విశ్రాంతి తీసుకోవడానికి ఏదో కట్టినట్లు ఉన్నారనమాట. ఇక్కడ చిన్నది చిన్న రూమ్ లాగా చూస్తున్నారు కదా, మనం వచ్చిన దారి మెట్ల దారి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పటికైతే 900 మెట్లు అయితే ఎక్కాము, ఇంకా 300 మెట్లు అయితే ఉంది. చాలా ట్రెక్కింగ్ ఇది, చాలా దారుణంగా ఉంది. అంటే సేమ్ మోకాల పర్వతం ఎలాగుంటుందో అలా ఉందన్నమాట. పైన చూస్తున్నారా, ఇక్కడి నుంచి మొత్తం అన్ని ఫుల్గా మెట్లని ఈ పొదలు ఫుల్గా కప్పాయి అనమాట. అసలు ఏం కనిపించకుండా. క్లీనింగ్ అయితే ఇక్కడ వరకు రాలేదు, ముందుని నరుకుతున్నారు కదా చెట్లు, వాళ్ళైతే ఇక్కడ వరకు రాలేనట్లున్నారు. ఇక్కడ నుంచి కొద్ది భయంకరంగా ఉందన్నమాట. ఒకసారి ఇక్కడ నుంచి మీకు వ్యూ ఎలాగుందో చూపిస్తాను చూడండి. వ్యూ ఇదనమాట, ఎంత అందంగా ఉంది. చల్ల గాలి అయితే వేస్తుంది. వింటర్ సీజన్ కదా, చల్లగా అయితే ఉంది వాతావరణం. ఈ చల్లదనంలో కూడా ఫుల్గా చెమటెక్కించిందంటే చూడండి కొండ ఎంత ట్రెక్కింగ్ ఉందో, పద్మనాభం కొండ. చాలా బాగుంది లొకేషన్ ఇక్కడ నుంచి.
చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి పైకి వెళ్ళే మెట్ల దారి అసలు ఏం కనిపించిన విధంగా ఉందన్నమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఇక్కడ నుంచి. ఇప్పుడు ఇలాగ ఈ మెట్లన్నీ ఎక్కి వచ్చాం కదా, లెఫ్ట్లో చూస్తున్నారా రోడ్డు ఎంత చక్కగా వేశారో. ఇది చూడండి, హైవే రోడ్లోకి అయితే వేశారనమాట పద్మనాభ స్వామి కొండ మీదకి. మనం వచ్చిన మెట్లు ఇది చూస్తున్నారు కదా, రోడ్డు అదనమాట. మెట్ల దారి అయితే ఇది. ఇది చూడండి ఎంత భయంకరంగా ఉందో, అది చూడండి ఎంత అందంగా ఉందో. రెండిట్లో నాకు ఏది ఇష్టం అంటే ఇలాంటి దారే నాకు ఇష్టం. ఇలా ట్రెక్కింగ్ చేసుకుని వెళ్తే మళ్ళీ ఉన్న కొవ్వంతా కరుగుతుంది, మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట ఇలాగ ఎక్కి వెళ్ళి దర్శనం చేసుకున్నందుకు. ఈ ఎండింగ్ పాయింట్ వచ్చేసాం దగ్గరికి.
పౌర్ణమి ముందు రోజు చతుర్దశి.
వినాయక చవితి నెల.
సెప్టెంబర్
పౌర్ణమి ముందు రోజు
పౌర్ణమి ముందు.
ఈ నెల 19వ తారీఖు మెట్లన్నిటి కూడా కోటి దీపోత్సవం జరుగుతుంది.
ఈ నెల అయిపోయింది.
అవలేదండి, 19వ తారీఖు.
19 పత్రాలు పంచుతున్నారు.
చేస్తారు.
వెయ్యి మెట్లు ఉన్నాయి, 1000 మెట్లు కూడా.
1278 మెట్లు.
కోటి దీపోత్సవం ఈవినింగ్ అండి.
19 ఈవినింగ్ ఏ రోజు వస్తుంది యాక్చువల్?
బుధవారం.
బుధవారం. స్వామి ఫోటో తీసుకో.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం అనంత పద్మనాభ స్వామి దేవాలయం దగ్గర అయితే ఉన్నాం అనమాట. పద్మనాభం కొండ మీద చూస్తున్నారు కదా చుట్టూ వ్యూ. మీకు బ్యాక్ కెమెరాలో చూపిస్తాను, చాలా బాగుంటుంది వ్యూ. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆ నది వచ్చేసి గోస్తనీ రివర్ అనమాట. అది దూరంగా ఇంకోటి ఉన్న చూస్తున్నారు కదా, అది మామూలుగా చిన్న ఏంటది చెరువు లాంటిది అనమాట. నది వచ్చేసి ఇది ఇలాగా వస్తుంది చూస్తున్నారు కదా, ఇదంతా గోస్తనీ నది. చూస్తున్నారు కదా చుట్టూ పొలాలతో చాలా బాగుంది వ్యూ ఇక్కడ నుంచి. అక్కడ చూస్తున్నారు కదా, అది చిన్న చెక్ డ్యామ్ అనమాట. అదంతా కూడా మొత్తం వరిసిన పొలాలు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పొగమంచు ఫుల్ దిగిందనమాట, అందువల్ల ఏం కనిపించడం లేదు. ఫ్రెండ్స్ అయిపోయింది స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. జనాలు అయితే చాలా ఎక్కువ మంది వస్తున్నారు, కార్తీక మాసం కదా. నెక్స్ట్ ఏంటంటే ఈ కొండ మీదకి రోడ్డు కూడా ఉందన్నమాట. కాకపోతే చాలా డేంజరస్ ఘాట్ రోడ్డు, ఎవరు వచ్చినా కూడా చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా రండి. పిల్లలతో ఉండేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా రండి. త్రిబుల్ డ్రైవింగ్ గట్రా అయితే మాత్రం అస్సలు చేయొద్దు.
అంటే అదే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ భార్య భర్తలు పిల్లల్ని వేసుకుంటూ వచ్చేస్తారు కదా, అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు, ఎందుకంటే చాలా డేంజరస్ ఘాట్ రోడ్డు. నెక్స్ట్ ఈ నెల నవంబరు 19వ తారీఖు 2025, ఈ నెల 19వ తారీఖుని ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా ఈ మెట్ల మార్గం అంతా చూస్తున్నారు కదా, ఈ మెట్ల మార్గం అంతా కూడా కోటి దీపోత్సవం అవుతుందంట. అంటే ఎవరైనా భక్తులు ముందుగుంట వచ్చి స్వామివారిని దర్శించుకొని ఎవరి మెట్టు వాళ్ళు ఆఫర్ చేసుకుని వాళ్ళ దగ్గర ఆ మెట్టు దగ్గర మీరు కూర్చుంటే సాయంత్రం 3:30-4 గంటలకి మీకు ఆ మెట్టు దగ్గర మీరు ఉన్నారు కాబట్టి మీకు మొత్తం దానికి సంబంధించి దీపారాధనకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళు ఇచ్చి మీకు ఇచ్చేసి వెళ్తారనమాట. అది మొత్తం అంతా కూడా ఫ్రీయే, ఉచితంగానే ఇస్తారు మీకు. ఆపోజిట్లోనైతే ఉండొచ్చు, ఒక మెట్టుకి ఆపోజిట్లోనైతే మీరిద్దరు కూడా అంటే తోడు ఎవరైనా వస్తారు కదా వాళ్ళు, అంటే ఒక నలుగురు వస్తే ఇద్దరు రెండు మెట్లు సరిపోతాయి అనమాట వాళ్ళకి, ఆ విధంగా అనమాట. చాలా అంగరంగ వైభవంగా అయితే దీపారాధన అయితే చేస్తారంట 19వ తారీఖుని. ఎవరైనా భక్తులు రావాల్సిన వాళ్ళు ఎవరైనా వద్దాం అనుకుంటే మాత్రం రండి. ఆ రోజు ఇక్కడ ఫుడ్ కూడా అన్నదానం కూడా ఏర్పాటు చేస్తారంట. చాలామంది జనాలు వస్తుంటారంట. నెక్స్ట్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ మెట్ల మార్గం అంతా కూడా ఎలాగుందని టెన్షన్ పడద్దు. మొత్తం అందరూ కూడా ఒక 30 మంది కార్మికులు కింద నుంచి పైకి మొత్తం ఈ గడ్డిని, ఈ తుప్పలు, ఈ మొక్కలు ఇవన్నీ కూడా శుభ్రం చేసుకుంటూ వస్తున్నారనమాట. నెక్స్ట్ ట్రెక్కింగ్ అయితే మాత్రం కొంచెం కష్టమే, అంటే బాగా వయోవృద్ధులకైతే మాత్రం కవదు, చాలా కష్టం. చాలా మోకాల పర్వతం కన్నా దీనిగా ఉందన్నమాట ఇది. మీ భక్తి శ్రద్ధలతోటి మీ ఓపిక ఉండి ఎలాగైనా చెయ్యాలి, దర్శనం చేసుకుని దీపారాధన చేద్దామని ఫిక్స్ అయితే మాత్రం రండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే ఆ రోజు చాలామంది జనం ఉంటారు, హెల్ప్ కూడా చేస్తూ ఉంటారు అనమాట. అంటే చేపట్టుకుని తీసుకెళ్ళడం ఇలా చేస్తుంటారు, ఏం ప్రాబ్లం లేదు, వాలంటీర్స్ కూడా ఉంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడితో అయితే వీడియో అవుతుంది ఈ కొండ దగ్గర. మీకు ఇంకా ముందు నీ లొకేషన్స్ ఏమైనా ఉంటే అవి నేను యాడ్ చేస్తాను. Okay friends, thank you for watching. చూస్తున్నారు కదా మెట్లు అయితే ఎంత డీప్గా, అంటే దీన్ని ఏమంటారు నాకు ఐడియా లేదు, ఎంత హైట్లోనైతే ఉన్నాయన్నమాట. మోకాల పర్వతం ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మోకాల పర్వతం ఎలాగుంటుందంటే దానికన్నా దీనిగానే ఉంది ఇది. చూడండి ట్రెక్కింగ్. ఇది మెట్లు ఎక్కాలనుకుని ప్రత్యేకంగా ఎక్కాలనుకుని వచ్చిన వాళ్ళకే, ఎందుకంటే పక్క నుంచి రోడ్డు కూడా ఉంది, హ్యాపీగా వచ్చేయచ్చు రోడ్డు మీద నుంచి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా అక్కడ అది కిందని కొండ కిందని ఉన్న కుంతి మాధవ స్వామి టెంపుల్ అనమాట. అది కుంతి మాత పేరు మీద అయితే శ్రీకృష్ణుడు వారు అక్కడైతే వెలిసారనమాట ఆ టెంపుల్ దగ్గర. ఇప్పుడు మనం ఎలాగా చూస్తున్నారు కదా, మనం వచ్చిన రూట్ ఇది. ఇలాగ పైన ఉన్న స్వామివారు అనంత పద్మనాభ స్వామివారి టెంపుల్. చాలామంది కిందన ఉన్న టెంపులే అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అనుకుంటారు, కానీ అది కాదు. అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అయితే కొండ మీద ఉందన్నమాట అది టెంపుల్.